తర్వాత మీ తల్లి తండ్రి మిమ్మల్ని కనే పెంచి ఎడకు పంపి కని పెంచి ఎడకు పంపించారు. చిన్నపిల్లలుగా మొక్క నాటారు, కానీ చుట్టుపక్కల పశువుల నుంచి, చుట్టుపక్కల ఇబ్బందుల నుంచి కాపాడి ఆ చెట్టు పెరిగేటట్టు చేసేది, రెండు చేతులు అడ్డం పెట్టి ఆ చెట్టు పెద్ద చెట్టుగా చేసేది ఉపాధ్యాయుడే. తల్లిదండ్రులు ఊరక చిన్న పిల్లలుగా ఒకటో తరగతికి ఎడ పంపించారు మిమ్మల్ని, కానీ ఆ చెట్టు ఆ మొక్కని గేదెలు తినకుండా, ఆ మెక్క ఆ మొక్కని ఎవరో పీకేయకుండా చేతులు అడ్డం పెట్టి ఎలా కాపాడుకుంటామో కంచెలాగా ఉపాధ్యాయుడు కూడా మిమ్మల్ని అలా కాపాడుకుంటూ ఒకటో తరగతి నుంచి ఉన్నత స్థానానికి తీసుకెళ్లేది ఉపాధ్యాయుడు. అలాంటి ఉపాధ్యాయులను మనం గౌరవించుకోవాలి, పూజించుకోవాలి. కానీ నేటి సమాజంలో కొంత పెడధోరణి కనపడుతుంది. అటు మీడియా ప్రభావం కావచ్చు, తర్వాత ఇటు ఆధునిక పోకడల వల్ల గురువుకి విలువ తగ్గుతుంది. అలా తగ్గబట్టే నేరాలు పెరిగిపోతా ఉన్నాయి. ఇకనైనా మనం అర్థం చేసుకోవాలి, పురాణ పురుషులు కూడా దే- గురువుని ఎలా పూజించారో, గురువుకి దేవుడు తర్వాత దేవుడు కంటే ముందు స్థానాన్ని ఎలా ఇచ్చారో అర్థం చేసుకొని ఇక నుంచైనా మాస్టార్లు చెప్పింది అర్థం చేసుకోవాలి. కొట్టే మాస్టర్ మాట వింటం కాదు, ఏ మాస్టర్ అన్నా మన కోసమే పనిచేస్తున్నారు. మన విద్య- మీరందరూ చూశారు, ఈనాడు ఒకప్పుడు మాస్టార్లు, ఒకప్పుడు మేము కూడా మాస్టర్ల దగ్గర దెబ్బలు తినేవాళ్ళమే. ఒకప్పుడు ఆ మాస్టారు ఆ వీధి స్టార్టింగ్ లో మేము చదువుకునేటప్పుడు వీధి స్టార్టింగ్ లో మాస్టర్ పొద్దున్నే కనపడతాడు, వస్తా ఉంటాడు. ఆ దరి కనపడంగానే మేము పక్క సందులోకి దాక్కునేవాళ్ళం. అర్థమైందా? అది అంత భయం, డిసిప్లిన్ ఉండేది. కాబట్టి గురువు పట్ల భక్తి, గౌరవం, అలానే కనపడంగానే మాస్టర్ని విష్ చేయటం, మాస్టర్ కనపడితే లేచి నుంచోవటం, వాళ్ళు ఏదైనా పని చేస్తే చేయటం, అవన్నీ దేవుడికి చేసినట్టుగానే భావించాలి. అందుకనే గురువు, అందుకనే ఏమన్నారు ఇందాక, గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ అని గురువుకి ఆ స్థానం ఇచ్చారు. చుట్టుపక్కల ఇబ్బందుల నుంచి కాపాడి ఆ చెట్టు పెరిగేటట్టు చేసేది, రెండు చేతులు అడ్డం పెట్టి ఆ చెట్టు పెద్ద చెట్టుగా చేసేది ఉపాధ్యాయుడే. తల్లిదండ్రులు ఊరక చిన్న పిల్లలుగా ఒకటో తరగతికి ఎడ పంపించారు మిమ్మల్ని, కానీ ఆ చెట్టు ఆ మొక్కని గేదెలు తినకుండా, ఆ మెక్క ఆ మొక్కని ఎవరో పీకేయకుండా చేతులు అడ్డం పెట్టి ఎలా కాపాడుకుంటామో కంచెలాగా ఉపాధ్యాయుడు కూడా మిమ్మల్ని అలా కాపాడుకుంటూ ఒకటో తరగతి నుంచి ఉన్నత స్థానానికి తీసుకెళ్లేది ఉపాధ్యాయుడు. అలాంటి ఉపాధ్యాయులను మనం గౌరవించుకోవాలి, పూజించుకోవాలి. కానీ నేటి సమాజంలో కొంత పెడధోరణి కనపడుతుంది. అటు మీడియా ప్రభావం కావచ్చు, తర్వాత ఇటు ఆధునిక పోకడల వల్ల గురువుకి విలువ తగ్గుతుంది. అలా తగ్గబట్టే నేరాలు పెరిగిపోతా ఉన్నాయి. ఇకనైనా మనం అర్థం చేసుకోవాలి, పురాణ పురుషులు కూడా దే- గురువుని ఎలా పూజించారో, గురువుకి దేవుడు తర్వాత దేవుడు కంటే ముందు స్థానాన్ని ఎలా ఇచ్చారో అర్థం చేసుకొని ఇక నుంచైనా మాస్టార్లు చెప్పింది అర్థం ఇక నుంచైనా మాస్టార్లు చెప్పింది అర్థం చేసుకోవాలి.